संग बुनियाद वगैरह मिला हुआ। अब इस वक्त में ईदगाह की दीवार के ताल्लुक से भी और
మా మా మైనార్టీ కోసం ఇంకా చాలా మా చిన్న చిన్న కోరికలు ఉన్నాయి. షాదీ మంజిల్ కూడా.
के लिए जाते हैं या फोन भी करते।
ముస్లిం మత పెద్దలు, యువ నాయకులు, ఈద్గా.
ఈ యొక్క పవిత్ర బారాషహీద్ దర్గా స్వర్ణాల చెరువు ఒడ్డున ఇక్కడ ఈద్గా, ఈ యొక్క ఈద్గా పునర్నిర్మాణానికి ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్నాం. నలభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ముస్లిం మత పెద్దలు, ఈద్గా కమిటీ సభ్యులు సూచించిన విధంగా ఈ యొక్క ఈద్గా నిర్మాణం సాగుతుంది. ఇందుకు సహకరించినటువంటి అంటే పవిత్ర రంజాన్ మాసం మే నెల, ఆ యొక్క రంజాన్ మాస పవిత్ర రంజాన్ రోజుకి ఈ యొక్క ఈద్గాని పూర్తి చేసుకోవాలా అన్న ఉద్దేశంతో అనేక రకాల ప్రయత్నాలు చేయడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి జిల్లా మంత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారికి, మరో మంత్రివర్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి గారికి, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రత్యేకంగా ఇద్దరు అధికారులకు మాత్రం మీ అందరి పక్షాన స్థానిక ఎమ్మెల్యేగా నేను ధన్యవాదాలు తెలియచేయాలా. ఆ ఇద్దరు అధికారులు ఒకరు మన కమిషనర్ దినేష్ కుమార్ గారు, రెండో వ్యక్తి జిల్లా కలెక్టర్ చక్రధర్ గారు.
ఈ యొక్క రంజాన్ నాటికి, పవిత్ర రంజాన్ నాటికి ఈద్గా పూర్తి చేయాలా అన్న ఉద్దేశంతో వాళ్ళని కలిసినప్పుడు అనేక రకాల సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ఈద్గాకి నిర్మాణం చేయాలని చెప్పని నలభై ఐదు లక్షల రూపాయల నిధులు విడుదల చేసిన కమిషనర్ దినేష్ కుమార్ గారికి, జిల్లా కలెక్టర్ చక్రధర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వ్యాపార ఉద్దేశంతో కాకుండా, కాంట్రాక్టర్గా కాకుండా ఈద్గా నిర్మాణం నా కళ, నేను ముందుకు వస్తానని చెప్పని ముందుకు వచ్చినటువంటి ఎస్బిటి చాంద్ బాషా గారికి మీ అందరి చప్పట్లతో ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. పవిత్ర రంజాన్ నాటికి ఈద్గా పూర్తవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈద్గా నిర్మాణంలో ఎమ్మెల్యేగా నేను కానీ, కార్పొరేషన్ అధికారులు కానీ మేము ఎవరం కూడా జోక్యం చేసుకోం. ముస్లిం మత పెద్దలు, ఈద్గా కమిటీ సభ్యులు, ముస్లిం యువమిత్రులు, మీరందరూ కూడా మీ యొక్క సాంప్రదాయాల ప్రకారం మీ ఆకాంక్షల మేరకి దాన్ని నిర్మాణం చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ మళ్ళీ కూడా మరో మాట చెప్తూ ఉన్నా, నాకెందుకో ఈద్గా నిర్మాణం చేసుకుంటున్నాం అన్న సంతోషం అయితే ఉంది, కానీ పూర్తి స్థాయి సంతోషం మాత్రం లేదు. పూర్తి స్థాయి సంతోషం కావాలంటే ఈ యొక్క బారాషాహి దర్గాలో ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. అవన్నీ చేసినప్పుడే నాకు పూర్తి స్థాయి సంతోషం లభిస్తుంది. అందుకోసం జిల్లా మంత్రుల, పార్లమెంటు సభ్యుల సహాయ సహకారాలు తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వీలైనంత వేగవంతంగా ఆ యొక్క బారాషాహి దర్గాని సర్వాంగ సుందరంగా చేసుకుంటామని తెలియజేస్తూ, ఓ మిత్రుడు సలహా ఇచ్చాడు, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కూడా సలహా ఇచ్చాడు. ఏమిటంటే ఈ యొక్క ఈద్గాతో పాటు ఇక్కడ ఏదైతే ఉన్నాయో ఆ మినార్లు పూర్తి చేస్తే ఇంత అద్భుతమైనటువంటి ఈద్గా ఎక్కడా ఉండదని చెప్పని నాకు కూడా చాలా సంతోషం వేసింది. అయితే ఆ మినార్లు పూర్తి చేసేదానికి ఎంత అవుతుందో నాకు తెలీదు. ఓ శాసనసభ్యుడిగా నేను నా వంతు బాధ్యతగా పది లక్షల రూపాయల నిధుల్ని ఆ యొక్క మినార్కి అందిస్తానని చెప్పని.
ఈ ప్రేయర్ వాల్ మనం ఇక్కడ బారా సాహెబ్ దర్గాలో ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మన నెల్లూరు సిటీ పరంగా చూసినట్లయితే ఒక కంట్రీలోనే మన nellore ని ఒక మంచి గర్వకారణంగా చేసేది రొట్టెల పండుగ. సో అలాంటి ఒక పండగకి nellore కేర్ ఆఫ్ అడ్రస్ అవ్వడం చాలా ఆనందం. సో అందులో ఎంతో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నటువంటి బారాసాహెబ్ దర్గాకి మన ముస్లిమ్స్ మత పెద్దలందరికీ వాళ్ళ సహాయంతో, అలాగే వాళ్ళ కోరిక మేరకు, అండ్ మరీ ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ గారికి, సో వీరందరూ కూడా చాలా వెంటబడి ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ సో సోదరులందరికీ కూడా మనం కట్టివ్వాలని చెప్పి మాతోటి అలాగే జిల్లా కలెక్టర్ గారితోటి నిరంతరం కూడా కమ్యూనికేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ ఇస్తా, అలాగే దాన్ని ఫాలో అప్ చేసుకుంటా చాలా త్వరగా ఒక వారం రోజుల్లోనే దీన్ని శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. సో వీరి వెనక దీని వెనక వారి యొక్క కృషి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మత పెద్దలందరి కృషి కూడా చాలా ఎక్కువగా ఉంది. సో ఒకరోజు మొత్తం అంతా ప్రపోజల్ అంతా కూడా తీసుకొని వచ్చి ఆఫీస్లోనే కూర్చొని మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి దీనికి శాంక్షన్ అనేది తీసుకోవడం జరిగింది. సో అలాగే దీని యొక్క నిర్మాణానికి ఎమ్మెల్యే గారు కూడా వారి వంతు సహాయంగా ఒక ఫైవ్ ల్యాక్ రూపీస్ కూడా డొనేట్ చేస్తామని చెప్పారు. సో అది అందరి కృషి కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా మనమందరం నిర్మించుకోవాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇందాక గౌరవ శాసనసభ్యులు గారు చెప్పినట్లు దీంట్లో కార్పొరేషన్ కానీ లేకపోతే మేము ఇచ్చినటువంటి ప్లాన్ ప్రకారం కాకుండా మీకు లోకల్ ఉన్నటువంటి ఆచారాలు సంప్రదాయాల ప్రకారమే దీన్ని నిర్మిస్తాము. ఓన్లీ క్వాలిటీ ఆస్పెక్ట్ మాత్రమే కార్పొరేషన్ సైడ్ నుంచి మేము ఎన్ఫోర్స్ చేస్తాము. అదర్వైజ్ హాల్ ఎంత ఉండాలి, లేకపోతే వాల్ ఎంత ఉండాలి, ఎంత హైట్లో ఉండాలి, ఏ పొజిషన్లో ఉండాలి, ఏం రావాలి, దాని మీద ఫ్లోరల్స్ కానీ డిజైన్స్ కానీ అవన్నీ కూడా కంప్లీట్గా మీ యొక్క ముస్లిమ్స్ ఆచారాల ప్రకారం అలాగే సంప్రదాయాల ప్రకారమే చేసుకునేలాగా ప్లాన్ చేస్తాము. సో ఇలాంటి ఒక మంచి కార్యక్రమానికి ఫౌండేషన్ స్టోన్ వేసినందుకు చాలా ఆనందంగా ఉంది. రానున్న రోజుల్లో ఇంకా బాలాసాహెబ్ దర్గాని మరింత అభివృద్ధి చేసేలాగా ముఖ్యమంత్రి గారికి కూడా మన కార్పొరేషన్ సైడ్ నుంచి కూడా ఒక నివేదిక అందించడం జరుగుతుంది. Thank you.